నా పేరు బాణాల రాజ్ కుమార్, Teenmar mallanna team station Ghanpur నియోజకవర్గ ఇన్ఛార్జ్ను. ఉమ్మడి వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రులందరికీ, తీన్మార్ మల్లన్నను గెలిపించినటువంటి పట్టభద్రులందరికీ, మేధావి వర్గానికి పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదే రీతిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ, ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ మేధావి వర్గం పట్టభద్రులందరూ ఏది ఆశించి ఓటు వేశారో ఖచ్చితంగా మీ ఆశించిన దాన్ని వమ్ము చేయకుండా Teenmar mallanna మీకు ఖచ్చితంగా మీకు న్యాయం చేకూరుస్తారని నేను తెలియజేస్తున్నాను Teenmar mallanna టీం తరఫున. అదే రీతిగా ఎంతమంది ఎన్ని కుట్రలు చేసినా తీన్మార్ మల్లన్నను ఓడించాలని దొంగ యూట్యూబ్ ఛానల్స్ పెట్టి నానా రకాలుగా దుష్ప్రచారం చేసినా కూడా Teenmar mallanna ఏం చేయలేకపోయిండు. ఇప్పటికైనా ఈ దుష్ప్రచారాలు బంద్ చేయండి. నిరూపణ లేని కల్పికతలతోటి మీరు ముందుకొచ్చిండ్రు. ఇప్పటికైనా సిగ్గు శరం తెచ్చుకొని ప్రజా సమస్యల కోసం పోరాడే వ్యక్తులుగా ముందుకు రండి. తీన్మారు మల్లన్నను, తెల్లారితే తీన్మారు మల్లన్నను ముందు పెట్టుకొని దుష్ప్రచారాలు చేస్తే కానీ మీ పూట గడవలేని పరిస్థితి. ఇకనైనా మేల్కొని ఎప్పటికైనా మా Teenmar mallanna ఈరోజు ఒక మహాశక్తి, ఒక వ్యక్తిలాగున్న వ్యక్తి ఈరోజు ఒక మహాశక్తిలాగా ఎదిగారు. ఖచ్చితంగా ఆయన ప్రజల కోసం పోరాడే నాయకుడు. ప్రజల కోసం Teenmar mallanna టీం ఎప్పటికీ ముందుంటుంది. మేము దేనికి తల ఒగ్గేది లేదు. ఖచ్చితంగా ఏదైతే Teenmar mallanna ఆశించిన రీతిగా సమాజంలో ఒక మార్పు రావాలని అతను ఈరోజు ముందుకొచ్చాడు. అదే రీతిగా ప్రజలలో చైతన్యం తీసుకురావాలా, ప్రజలు ప్రశ్నించే గొంతుకలు ఎంతో లక్షల మంది తీన్మార్ మల్లన్నను తయారు చేయాలన్న ఒక ఉద్దేశంతో మా Teenmar mallanna ఈరోజు ముందుకొచ్చాడు. ఖచ్చితంగా అన్నకు టీం తోడుగా ఉంటుంది. ప్రజలలో చైతన్యం కలగజేస్తాము. అన్న ఆశించిన రీతిగా పట్టభద్రులు ఎంతో దీవించి అన్నను ఈరోజు చట్టసభకు పంపించిండ్రు. ఇది చాలా గొప్పతనం.
ఒక మేధావి వర్గం చట్టసభకు పంపించిందంటే ఇది అంత ఆషామాషి ముచ్చట కాదు. ఎందుకంటే అన్నీ తెలిసిన వాళ్ళు, పట్టభద్రులు, మంచి చెడు అన్నీ తెలిసిన వాళ్ళు, అలాంటి వ్యక్తులే అన్నను చట్టసభకు పంపించడం జరుగుతుంది. ఇది అందరూ గమనించి గ్రహించి, కొంత చిల్లర బ్యాచ్ ఉంది, ఆ బ్యాచ్ ఇప్పటికైనా మీ యొక్క దుష్ప్రచారం మానుకొని ప్రజల సమస్యల కోసం పోరాడే వ్యక్తులుగా మీరు ఉండాలని Teenmar mallanna టీం తరఫున తెలియజేస్తున్నాను. మరొకసారి పట్టభద్రులందరికీ, మేధావి వర్గానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.